హైదరాబాద్లో సైబర్ నేరాల ఉప్పెన రోజురోజుకు తీవ్రమవుతోంది. ఈ టెక్నాలజీ యుగంలో సామాన్య పౌరుడి ఆర్థిక భద్రతను అపహరించడానికి దేశవ్యాప్తంగా సాగుతున్న అంతర్రాష్ట్ర ముఠా సభ్యుల నెట్వర్క్ను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఛేదించారు. ప్రత్యేక ఆపరేషన్ ద్వారా నిందితులను అరెస్టు చేశారు. ఈ కేసుల్లో దాదాపు 107 కోట్ల రూపాయల మేర లావాదేవీలు జరిగాయని పోలీసులు గుర్తించారు.
దేశవ్యాప్తంగా సాంకేతికత ఎంత వేగంగా పురోగమిస్తుందో సైబర్ నేరగాళ్ల వ్యూహాలు అంతకంటే వేగంగా మారిపోతున్నాయి. గత నెలలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ విభాగంలో 326 కేసులు నమోదయ్యాయి. దర్యాప్తు మొదలుపెట్టిన పోలీసులు ఒక్క నెలలోనే 84 మంది నిందితులను అరెస్టు చేశారు. వారందరినీ రిమాండ్కు తరలించారు. నిందితులు ఉపయోగించిన 61 బ్యాంకు ఖాతాల ద్వారా ఏకంగా 107 కోట్ల లావాదేవీలు జరిగినట్లు తేలింది. ఇంత పెద్ద మొత్తం నేరాల స్థాయిని, ఆర్థిక వ్యవస్థపై వాటి ప్రభావాన్ని స్పష్టం చేస్తుంది.
టీమ్స్ మన హైదరాబాదు, చుట్టుపక్కల జిల్లాలు, తెలంగాణలో చుట్టుపక్కల రాష్ట్రాలు, తర్వాత ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళి దీంట్లో 55 మందిని అదుపులోకి అరెస్టు చేయడం జరిగింది. ఈ 55 మంది కలిపి 66 అకౌంట్లలో 107 కోట్ల మేరకు వీళ్ళు ఈ అమౌంట్ ఆ నెలలో వీళ్ళు మోసం చేసిన అమౌంట్ అనేది 107 కోట్లు అన్నమాట సుమారుగా. వీళ్ళు దాదాపు 136 కేసులలో దేశంలో వాంటెడ్ ఉన్నారు మనకు. మిగతా రాష్ట్రాల్లో కూడా వాంటెడ్ ఉన్నారు వీళ్ళు. సో మనం అరెస్ట్ చేసి వీళ్ళను మనం కస్టడీలోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించిన తర్వాత ఆయా రాష్ట్రాల పోలీసులు కూడా వచ్చి వాళ్ళని పీటీ వారెంట్ కింద ప్రొడ్యూస్ చేయడం, తీసుకొని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు మల్టిపుల్ చాలా చాలా రాష్ట్రాలు, చాలా జైళ్ళకు వెళ్ళి అక్కడ చాలా ప్రతి ఒక్క దాంట్లో బెయిల్ తీసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళకు మళ్ళీ అటెండ్ కావాలి. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొకసారి నేరం చేయడానికి భయపడతారు. ఇట్లాగే కాకుండా దీని వెనుక ఉన్న విదేశాల వాళ్ళను కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాం. వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ మీద లుకౌట్ సర్క్యులర్ పెట్టడం, వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు పట్టుకునే ప్రయత్నాలు చేయడం, అలా చాలా చాలా చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మేము 31 సెల్ ఫోన్లు, తర్వాత 16 cheque books, shell company rubber stamps, scanners అవి వీటిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రయత్నం అనేది నిరంతరంగా కొనసాగుతుంటుంది.
హైదరాబాద్ పోలీసులు కేవలం నగరానికే పరిమితం కాకుండా 8 వేర్వేరు రాష్ట్రాల్లో నిందితుల కోసం గాలించారు. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, బీహార్ వంటి రాష్ట్రాల్లో చైన్ సిస్టమ్స్గా పనిచేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు తేల్చారు. ఈ దాడుల్లో పట్టుబడిన 33 కేసుల్లో అత్యధికంగా 18 కేసులు పెట్టుబడులు, ట్రేడింగ్ మోసాలకు సంబంధించినవే ఉన్నాయని పోలీసులు వెల్లడించారు. అధిక రాబడిని ఆశగా చూపించి అమాయక ప్రజల జీవితకాల పొదుపును దోచుకుంటున్న ఈ ముఠాల పద్ధతులు భయంకరంగా ఉన్నాయని పోలీసులు తెలిపారు. దీనికి తోడు డిజిటల్ అరెస్ట్, సోషల్ మీడియా మోసాలు కూడా అక్టోబర్ నెలలో ఎక్కువయ్యాయని హైదరాబాద్ సైబర్ క్రైమ్ ఏసీపీ శివమారుతి వెల్లడించారు.
Investment, trading fraud, OTP fraud, digital arrest, ఇవి నాలుగు ఎక్కువగా జరుగుతుంటాయి. దీనిలో ఏంటిదంటే ఇవన్నీ కూడా వాట్సాప్, టెలిగ్రాము, ఇన్స్టాగ్రామ్ దీని ద్వారా లేదా తెలిసిన వాళ్ళ ద్వారా, ముఖ్యంగా వాట్సాప్ ద్వారా, టెలిగ్రామ్ ద్వారా వస్తుంటాయి అన్నమాట మన ఆఫర్. మేము తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు పొందండి, పార్ట్ టైం జాబ్, ఇంట్లో ఉండి డైలీ 3-4 వేలు సంపాదించండి, తర్వాత స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టి లాభాలను పొందండి అని మనల్ని అంటే దాంట్లో పెట్టేలా మనల్ని చేస్తారనమాట. మనల్ని ఆశపడేలా చేసి దాంట్లో పెట్టేలా చేస్తారు. దీంట్లో చాలామంది 1-2 నెలల పాటు పెట్టారు, వాళ్ళకి తెలిసింది సైబర్ నేరం అని చెప్పి. కానీ ఒక 1000 రూపాయలు 2000 పెట్టిన తర్వాత వాళ్ళకు కొన్ని లాభాలు వస్తాయి, వాళ్ళు ఇస్తారనమాట వీళ్ళని ఆకట్టుకోవడానికి. ఇచ్చిన తర్వాత అప్పుడు ఎక్కువ డబ్బులు పెట్టి మోసపోతారు అన్నమాట వీళ్ళు. ఆ విధంగా అంటే తెలిసి కూడా మోసపోతున్నారు. కాబట్టి మేము ఏ విధంగా ఏం చెప్తున్నామంటే ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద వచ్చే ట్రేడింగ్ తక్కువ అంటే స్టాక్ మార్కెట్లో లాభాలు పొందండి, లేదా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించండి, లేదా పార్ట్ టైం డబ్బులు సంపాదించండి అనేది మాత్రం ఎప్పుడూ నమ్మకండి. ఒక్క రూపాయి కూడా దాన్ని ఇవ్వకండి.
హైదరాబాద్కు చెందిన 62 ఏళ్ల వృద్ధుడికి ముంబై క్రైమ్ బ్రాంచ్ అధికారి నుంచి కాలొచ్చింది. మనీ లాండరింగ్ కేసులో చిక్కుకున్నారని, వెంటనే డబ్బు ట్రాన్స్ఫర్ చేయకపోతే అరెస్టు చేస్తామని భయపెట్టారు. బాధితుడి నుంచి ఏకంగా కోటి రూపాయలకు పైగా బదిలీ చేయించుకున్నారు. ఈ కేసు దర్యాప్తులో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఉత్తరప్రదేశ్కు చెందిన కోట శ్రీనివాస్తో పాటు 5 నిందితులను అరెస్టు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు హిమాన్షు సింగ్కు చైనా దేశానికి చెందిన వ్యక్తులతో సంబంధాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. బాధితుల ఫోన్లలో ఓటీపీ దొంగిలించే యాప్లను ఇన్స్టాల్ చేయించినట్లు దర్యాప్తులో వెలుగులోకొచ్చాయి. ఇలాంటి నేరాల వెనుక విదేశీ వ్యక్తుల ప్రేరణతో పాటు సాంకేతిక సహకారం ఉన్నాయని విచారణలో తేలింది. బాధితులు సైబర్ క్రైమ్ పోలీసులకు సకాలంలో ఫిర్యాదు చేయడంతో నిందితుల బ్యాంకు ఖాతాలో ఉన్న నగదును ఫ్రీజ్ చేసి దాదాపు 80.57 లక్షల రూపాయలను బాధితులకు తిరిగి చెల్లించామని పోలీసులు వెల్లడించారు. వివిధ కేసుల్లో దాదాపు 5 కోట్ల 68 లక్షలు బాధితుల నుంచి సైబర్ నేరగాళ్లు కాజేసినట్లు పోలీసులు గుర్తించారు. తెలియని లింకులను క్లిక్ చేయకుండా, వ్యక్తిగత లేదా ఆర్థిక వివరాలను ఫోన్లలో పంచుకోకుండా ఉండాలని సూచించారు. అనుమానాస్పద కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.